పోలీసు నేను చెప్పాను.
పరిగణించడం అనేది జరుగుతోంది. ఇప్పటికి Parade commander Shri J Madhu గారు, ఆర్ఐఏఆర్ ఎంపీఓ చిత్తూరు గారు.
Shri Ramesh S I Vedarkuppam P S and third platoon assisted by R Amara Narayana A R S I and third platoon civil police led by Shri B Bhanu Prakash Reddy A R S I and assisted by Umashankar A S I One Town P S. Fourth platoon civil women police led by Shrimati Bharati Women S W H B and assisted by Kodanda and band group led by Sri Kaladesi A R S I and group. Then the first platoon armed reserve the lead. So police వారు సాల్యూట్ చేసినప్పుడు అందరూ కూడా మన విద్యార్థులు దయచేసి క్లాప్స్, మంచి క్లాప్స్ తో అభినందించాల్సి. Armed reserve led by Shri Ramesh S I Vedarkuppam P S and assisted by R Amara Narayana A R S I. Now platoon Home Guard led by Shrimati S S. Review order march చేసి పెరేడ్ రివ్యూ ఆర్డర్ కి వీక్షకులందరూ కూడా వారిని అభినందించడం జరిగింది. జిల్లా కలెక్టర్ వారిచే సందేశం. రాని రాని Parade commander parade so parade march కూడా పూర్తి కావడం జరిగింది. Reserve led by Ramesh S I Vedurukuppam P S, assisted by R Amar Narayana. Third platoon civil police led by P Bhanu by A S I. Fourth platoon civil W P C. Fifth platoon Home Guard San Ramudu S T. Next six seventh platoon Bharat Scouts and Guides Kumari B Anita ninth class, assisted by Kumari S Bhanupriya. A R S I and crew
ఎందరో చేసిన త్యాగాలు మనందరికీ స్ఫూర్తిదాయకం కావాలి. స్వాతంత్ర భారతదేశంలో సామాజిక ఆర్థిక అంతరాలను తగ్గించి దేశ ప్రజలందరి సమానత్వానికి కృషి చేసిన భారత రాజ్యాంగ రూపకర్త భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ తో పాటు ఎందరో మహనీయులను మనమందరం ఈ పండుగ వేళ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన దేశ స్వా అనుగుణంగా సమష్టి కృషితో నీతి నిజాయితీలతో మన చిత్తూరు జిల్లాను అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలుపుతున్నామని జిల్లా ప్రజలందరికీ ఈ శుభ సమయాన హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఎన్నో వినూత్నమైన ఆదర్శనీయమైన సంక్షేమాభివృద్ధి పథకాలను చిత్తూరు జిల్లాలో అల్ప సమయంలో మీ ముందుంచే అవకాశం కలిగినందుకు ఎంతో ఆనందిస్తున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యంగా రాష్ట్ర ప్రభుత్వం జగన్ ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని thirtieth September twenty twenty three ప్రారంభించి ఫ్యామిలీ డాక్టర్ కార్యక్రమంతో అనుసంధానం చేసుకొని ముప్పై ఒక్క మండలాలలో నలభై నాలుగు సంచార వాహనాల ద్వారా యాభై ఆరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్స్ ద్వారా మరియు పద్నాలుగు పట్టణ ఆరోగ్య కేంద్రాల్లో తొమ్మిది వందల నాలుగు వందల తొంభై ఐదు హెల్త్ క్యాంప్స్ నిర్వహించి లక్ష డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఎనిమిది మందికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చికిత్సలు అందించాం. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా మూడు వేల రెండు వందల యాభై ఐదు జబ్బులకు గతంలో రూపాయలు పది లక్షల వరకు ఉచితంగా అందించే వైద్య చికిత్స పరిమితిని రాష్ట్ర ప్రభుత్వం రూపాయలు ఇరవై ఐదు లక్షలకు పెంచగా, కొత్తగా ఏర్పడిన చిత్తూరు జిల్లాలో ఒక లక్ష అరవై ఆరు వేల నాలుగు వందల డెబ్బై మూడు ఆరోగ్యశ్రీ కార్డులు అందించారు.
ఏర్పాటు చేసి ఇప్పటి వరకు ఆరు లక్షల పదిహేడు వేల ఐదు వందల ఐదు రిజిస్ట్రేషన్లను పూర్తి చేయడం జరిగిందని వాళ్ళు వివరిస్తూ ఈ శాఖ ద్వారా అద్భుతమైనటువంటి సేవల్ని ప్రత్యేకంగా మహిళ అదేవిధంగా నైపుణ్య అభివృద్ధి మరియు నేరాల పరిశోధనలో సాంకేతిక పరిజ్ఞానం మరియు చాట్ బాట్ అనేటటువంటి కార్యక్రమం ద్వారా ప్రజలకు వారి సేవల్ని అద్భుతంగా కల్పిస్తున్నారని, ఈ దశలో రెండు వేల ఏడు వందల ఇరవై మొబైల్ ఫోన్ల రికవరీ చేయడం జరిగిందని కూడా ఈ కార్యక్రమం ద్వారా పోలీసు పెద్ద ఎత్తున ఈ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొని మరియు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ప్రతి ఓటరును కూడా కొత్తగా సూపర్వైజర్లు, అధికారులు క్షేత్రస్థాయిలో బిఎల్ఓలను సమన్వయం చేసుకుని ఓటర్ల నమోదు సవరణలో ఎలాంటి పొరపాట్లు జరగకుండా తప్పులు లేకపోయినా ప్రజలకు అవగాహన కల్పించడంలో భాగంగా ప్రతి పోలింగ్ కేంద్రం పరిధిలో ఈవీఎంలను ప్రదర్శించడం, మాక్ పోలింగ్ చేపట్టడం ఈ పనులన్నీ కూడా జరిగింది. మరి ఎక్కడా లేని విధంగా ట్రాన్స్జెండర్లకు ఈవీఎంల వినియోగంపై అవగాహన కల్పించారు. జిల్లాలో ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడంలో జిల్లా కలెక్టర్ మరియు ఎన్నికల అధికారి శ్రీ ఎస్ షణ్మోహన్ ఐఏఎస్ గారు ఎంతో కృషి చేశారని ఈ విధంగా వారు పురపాలక శాఖ ద్వారా ఈ శకటం ద్వారా కూడా మనందరికీ కూడా
సాగులో సలహాకు భరోసా ఉందిలే, సాగు యంత్ర పరికరం అద్దెపై ఉందిలే. వాకిట ముంగిటనే అందుతున్న ఎన్నో సేవలు, రైలయం రైతు భరోసా కేంద్రము. విత్తనం నుంచి విక్రయం దాకా అందుకో సేవలు, వరమై వెలసి రైతు భరోసా కేంద్రము. విత్తనం నుంచి విక్రయం దాకా అందుకో సేవలు.
సో తదుపరిగా ఎస్టీ కుటుంబాలకు ఆటోల పంపిణీ మరియు నిరుద్యోగులకు సిడిఎస్ఎస్ ద్వారా ఉద్యోగ అవకాశాలను తెలుపుతూ డిఆర్డిఏ శాఖ వారు ఈ శకటాన్ని మనకు కొనసాగిస్తున్నారు. వారికి కూడా మంచి అభినందన తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాము. నెక్స్ట్ గృహ నిర్ గృహ నిర్మాణము మరియు నవరత్నాలు మరియు పదహైదు లక్షల పదివేల మందికి మొదటి దశలో పక్కా గృహాలు.